ప్రేమ్ గుణాని చితక్ కొట్టి చామంతి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా సేవ్ చేయడంతో చామంతి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వెళ్ళి ఓట్లు వేస్తారు. ఇక అప్పుడు తను ఖచ్చితంగా చామంతి మీద ఓడిపోతున్నానని చెప్పి నిషా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇదే విషయాన్ని గుణాతో చెప్తూ, గుణ, ఆ చామంతి ఫ్రెండ్స్ అందరూ కూడా ఖచ్చితంగా తనకే ఓట్స్ వేస్తారు, తన వైపే మెజార్టీ ఎక్కువగా ఉంది, ఇక నేను ఓడిపోవడం ఖాయం అని చెప్పి నిషా అనుకుంటూ ఉండగా అప్పుడే రమాదేవి నిషాకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆంటీ ఫోన్ చేస్తుందని చెప్పి నిషా అనడంతో ఒకసారి ఏం చెప్తారో మాట్లాడని చెప్పి గుణ అంటూ ఉంటాడు. ఇక దాంతో నిషా మాట్లాడుతూ, ఆంటీ చెప్పండి అని అంటూ ఉంటే ఎలక్షన్స్ ఎలా జరుగుతున్నాయని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటుంది. ఓ చాలా బాగా జరుగుతున్నాయి, ఆ చామంతియే గెలిచేలాగా ఉంది, తన వాళ్ళను మేము ఎంతో కష్టపడి మీరు చెప్పినట్టుగానే ఒక రూమ్లో బంధించాము, కానీ ఆఖరి నిమిషంలో ప్రేమ్ వచ్చి గుణాన్ని కొట్టి వాళ్ళందరినీ కూడా విడిపించుకొని తీసుకుపోయాడు. ఆఖరి నిమిషంలో వాళ్ళందరూ కూడా చామంతికే ఓట్లు వేశారు అని చెప్పి నిషా అంటూ ఉంటే అప్పుడు రమాదేవి, లేదు నిషా, ఖచ్చితంగా వాళ్ళందరూ నీకే ఓట్లు వేస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. అదెలా ఆంటీ, వాళ్ళు చామంతి ఫ్రెండ్స్ కదా, నాకెందుకు ఓట్స్ వేస్తారు అని చెప్పి నిషా అనడంతో వాళ్ళందరినీ కూడా నేను కొనేశాను, వాళ్ళ అకౌంట్లో రెండు కోట్లు వేసి నీకే ఓటు వేయమని చెప్పాను, అలాగే ఎలక్షన్స్ తర్వాత కూడా వాళ్ళకి ఎన్నో చేస్తానని నేను ప్రామిస్ చేశాను, కాబట్టి ఖచ్చితంగా ఆ చామంతిపై గెలుపు నీదే అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా, మీరు చెప్పేది నిజమా ఆంటీ, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి నిషా అనడంతో, నువ్వు నాకు కాబోయే కోడలివి నిషా, నిన్ను ఓడిపోనిస్తానా నేను, ఈ రమాదేవి ఉండగా నువ్వు ఎట్టి పరిస్థితులను ఓడిపోలేవు అని చెప్పి అంటూ ఉంటే, నిజంగా మీలాంటి అత్తగారు దొరకడం నా అదృష్టం ఆంటీ అని చెప్పి నిషా తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గుణ, ఏమైంది నిషా, ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావని అంటూ ఉంటే, ఆంటీ ఆ చామంతి ఫ్రెండ్స్ అందరినీ కూడా రెండు కోట్లకు కొనేసింది, వాళ్ళంతా కూడా ఖచ్చితంగా నాకే ఓట్లు వేస్తారు, ఇక ఇప్పుడు చామంతి చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయం అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. దాంతో గుణ, సూపర్, మీ అత్తగారు సూపర్ ప్లాన్ చేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. మరోవైపు ప్రిన్సిపల్ గారు మైక్లో మాట్లాడుతూ ఉంటారు. ఓట్స్ అన్నీ కూడా ముగిసిపోయాయి, కాసేపట్లో రిజల్ట్స్ని అనౌన్స్ చేస్తామని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో చామంతి టెన్షన్ పడుతూ ఉంటే నిషా మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతూ, చామంతి నువ్వు ఓడిపోవడానికి రెడీగా ఉండు, ఎందుకంటే మీ వాళ్ళు కూడా నాకే ఓట్లు వేస్తారు అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మా వాళ్ళు నీకెందుకు ఓట్లు వేస్తారు, కలగాని కంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే, కాసేపట్లో రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారు కదా, ఏది కలో ఏది నిజమో అప్పుడు నీకే తెలుస్తుందిలే అని చెప్పి నిషా అంటూ ఉంటుంది.
ఇక అలా చామంతి టెన్షన్ పడిపోతూ ఉండగా అప్పుడు రోజా చామంతికి ఫోన్ చేస్తుంది. నువ్వు ఎలక్షన్స్లో పాల్గొని చాలా పెద్ద తప్పు చేశావు. నేను మొదటి నుండి వద్దు వద్దు అని చెప్తూనే ఉన్నాను. అనవసరంగా మా అత్తగారితో ఆ నిషాతో పెట్టుకున్నావు. ఇప్పుడు చూడు, నువ్వు ఓడిపోయే పరిస్థితి ఏర్పడింది. నీ వాళ్ళే నీకు వెన్నుపోటు పొడిచి మా అత్తయ్యకి అమ్ముడు పోయి ఓట్లన్నీ కూడా చామంతికి వేశారు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక రోజా చెప్పింది విన్న తర్వాత చామంతి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే, ఏమైంది చామ్, ఎందుకు అలా ఉన్నావని చెప్పి ప్రేమ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, మన వాళ్ళందరూ కూడా నిషా వాళ్లకు డబ్బుకి అమ్ముడుపోయారట, అందుకే వాళ్ళెవరూ కూడా నాకు ఓట్లు వేయలేదట, అందరూ కూడా నిషా అమ్మకే ఓట్లు వేశారట అని చెప్పి అనవసరంగా నేను ఎలక్షన్లో పోటీ చేశానని చెప్పి చామంతి బాధపడుతూ ఉంటే, వద్దు చామ్, నువ్వు బాధపడద్దు, లాస్ట్ మినిట్లో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు కదా, రిజల్ట్స్ కోసం వెయిట్ చేద్దామని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ప్రిన్సిపల్ గారు రిజల్ట్స్ని అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు చామంతి నిషాకు జరిగిన పోటీలో ఎవరు గెలిచారో చూద్దాం. నిషా నూట యాభై ఓట్లతో ముందంజలో ఉంది, చామంతి ముప్పై ఓట్లతో వెనుకంజలో ఉంది అని చెప్పి ప్రిన్సిపల్ గారు అంటూ ఉంటారు. ఈ రకంగా చూసుకుంటే నిషా భారీ మెజార్టీతో గెలుపొందిందని చెప్పి ప్రిన్సిపల్ గారు అంటూ ఉంటారు. ఇక దాంతో గుణ నిషా ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. నిషా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా గట్టి గట్టిగా అరుస్తూ చప్పట్లు కొడుతూ నిషా ప్రెసిడెంట్గా విన్ అయిందని చెప్పి తనని భుజాల మీద మోసుకు వెళ్తూ ఉంటారు. ఇకప్పుడు గుణ అక్కడ ఒక గాడిదను రెడీ చేసి గాడిదకు చామంతి పేరు మీద ఒక బోర్డుని తగిలించి ఎంత చెప్పినా వినకుండా పోటీలో పాల్గొనింది, ఇప్పుడు చిత్తు చిత్తుగా ఓడిపోయింది అని చెప్పి గుణ అంటూ ఉంటే చామంతి వాళ్ళ మాటలకు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. చామంతి బాధపడుతూ ఉంటే అప్పుడు ప్రేమ ఆలోచిస్తూ ఉంటాడు. చామ్, నిన్ను ఇలా బాధగా చూస్తూ ఉంటే నాకు కూడా చాలా బాధగా ఉంది. ఏదైనా సొల్యూషన్ దొరికి ఆఖరి నిమిషంలో ఏదైనా అద్భుతం జరిగి నిన్నే ప్రెసిడెంట్గా సెలెక్ట్ చేస్తే బాగుండు. నా కంఠంలో ప్రాణం ఉండగా నేను నిన్ను ఓడిపోనివ్వను చామ్, నువ్వెప్పుడూ కూడా గెలవాలని చెప్పి ప్రేమ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు రమాదేవి రోజా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. దాని పొగరు చూపించి మనల్ని ఎంత ఇబ్బంది పెట్టింది, ఇప్పుడు ఇంటికి రానివ్వు, ఓడిపోయి వస్తుంది కదా, దాని పొగరంతా కూడా దించుతాను అని చెప్పి రమాదేవి రోజాకి చెబుతూ ఉంటే ఇకప్పుడు ఇదంతా కూడా చాటుగా ఉండి వింటున్న చంద్రిక, చామంతి ఓడిపోతుందా అంటే అమ్మగారే డబ్బుతో స్టూడెంట్స్ అందరినీ కూడా కొనేసి పాపం చామంతి ఓడిపోవడానికి కారణమయ్యారా అని చెప్పి చంద్రిక చాలా బాధపడుతూ ప్రేమ్కి ఫోన్ చేస్తుంది. ప్రేమ్ బాబు, నేను విన్నది నిజమేనా? చామంతి ఓడిపోతుందట కదా అని అంటూ ఉంటే, అవును చందు, ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు. చామంతికి ముప్పై ఓట్లు వస్తే నిషాకు నూట యాభై ఓట్లు వచ్చాయి, చాలా డిఫరెన్స్ ఉంది, ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, పాపం బాబు చామంతి స్టూడెంట్స్ అందరి కోసమని మొదట్లో తనకు ఎంత ఇష్టం లేకపోయినా వాళ్ళకు మంచి జరగాలని ప్రెసిడెంట్గా నిలబడింది. అటువంటి చామంతి ఓడిపోతే మళ్ళీ ఆ స్టూడెంట్స్ అందరికీ కూడా కాలేజ్లో ఇబ్బందులు ఎదురవుతాయి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటే, నాకు కూడా అదే బాధగా ఉంది చందు, చామంతిని గెలిపించాలని ఉంది కానీ ఎలా గెలిపించాలో అర్థం కావడం లేదు అని ప్రేమ్ అంటూ ఉంటాడు. అప్పుడు చంద్రిక ప్రేమ్కి ఒక సలహా ఇస్తుంది. అవును బాబు, ఇప్పుడు నిషా అమ్మ ఫ్రాడ్ చేసి గెలుస్తుంది కదా, తను చేసిన కుట్ర గురించి మేనేజ్మెంట్కి తెలిసేలాగా చేస్తే అప్పుడు తనకు వచ్చిన ఓట్లన్నిటినీ కూడా రద్దు చేసే అవకాశం ఉందేమో, చామంతిని గెలిపించే అవకాశం ఉందేమో అని చెప్పి అంటూ ఉంటే, అవును చందు, నువ్వు కరెక్ట్గా చెప్పావు, నేను చేసేది కరెక్టో రాంగో నాకు తెలీదు, కానీ ట్రై చేయడంలో తప్పలేదు కదా, ఇప్పుడే వెళ్ళి ప్రిన్సిపల్ గారితో మాట్లాడుతాను, నిషా ఫ్రాడ్ చేస్తున్నట్టుగా ప్రూఫ్స్ అన్నీ కూడా చూపిస్తాను అని చెప్పి ప్రేమ్ అనుకుంటాడు. ఆ తర్వాత చామంతి ప్రేమ్తో, ప్రేమ్ బాబు, నాకు ఒక చిన్న అనుమానం, నిషా అమ్మకు నూట ఇరవై ఓట్లు వచ్చాయి, నాకు ముప్పై ఓట్లు వచ్చాయి, మొత్తం కలిపి నూట ఎనభై ఓట్లు. మన స్టూడెంట్స్ అందరూ కూడా నూట యాభై మంది ఉన్నారు, మరి అటువంటప్పుడు నూట ఎనభై ఓట్లు ఎక్కడి నుండి వచ్చాయి, ఆ ముప్పై ఎక్స్ట్రా ఓట్లు ఎక్కడి నుండి వచ్చినట్లు అని చెప్పి చామంతి ప్రేమతో అంటూ ఉంటుంది. ఉదయం నేను కొంతమంది స్టూడెంట్స్ని చూశాను, వాళ్ళని చూస్తూ ఉంటే అసలు మన కాలేజ్ స్టూడెంట్స్ లాగా నాకు అనిపించలేదు. ఇదే విషయం గురించి నేను నిషా అమ్మని అడిగాను. మాలాంటి డబ్బున్న వాళ్ళు ఎప్పుడో ఒకసారి కాలేజ్కి వస్తారు, నువ్వెప్పుడు చూసుంటావని చెప్పి గట్టిగా మాట్లాడేసరికి మన వాళ్ళందరూ ఓట్లు వేయలేదన్న టెన్షన్లో నేను కూడా అప్పుడు ఏమీ మాట్లాడలేకపోయాను. కానీ ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటే నాకు లెక్క అసలు టాలీ అవ్వట్లేదు బాబు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అవును చామ్, నువ్వు కరెక్ట్ పాయింట్ మాట్లాడావు. నిజానికి మన స్టూడెంట్స్ అందరూ కూడా నూట యాభై మందే ఉన్నారు. మరి నీకు వచ్చిన ఓట్లు నిషాకు వచ్చిన ఓట్లు లెక్కిస్తే నూట ఎనభై ఓట్లు వస్తున్నాయి. ఆ ముప్పై ఎక్స్ట్రా ఓట్లు ఎవరు వేశారో ఇప్పుడే నేను ప్రిన్సిపల్ గారితో తేల్చుకుంటాను అని చెప్పి ప్రేమ్ వెళ్ళి ప్రిన్సిపల్ గారితో మాట్లాడుతూ, సార్ నాదొక చిన్న డౌట్, ఇందాక మీరు మైక్లో ఓట్స్ గురించి అనౌన్స్ చేశారు, నిషాకు నూట యాభై ఓట్లు వచ్చినప్పుడు చామంతికి ముప్పై ఓట్లు వచ్చినప్పుడు మొత్తం నూట ఎనభై ఓట్లు కదా. మరి మన స్టూడెంట్స్ అందరూ నూట యాభై మందే ఉన్నారు, ఆ ముప్పై ఓట్లు ఎవరు వేశారు సార్ అని చెప్పి ప్రేమ్ అడగడంతో, అవును ప్రేమ్, నువ్వు కరెక్ట్ పాయింట్ రైజ్ చేసావు. ఇప్పటివరకు ఈ విషయం గురించి నేను కూడా ఆలోచించలేదు. మరొకసారి నేను బ్యాలెట్ పేపర్స్ అన్నీ కూడా చూస్తాను అని చెప్పి ప్రిన్సిపల్ గారు తన మిగతా స్టాఫ్తో కలిసి చెక్ చేస్తూ ఉంటే అప్పుడు నిషా ఫ్రాడ్ చేసినట్టుగా తేలుతుంది. ఇక దాంతో ప్రిన్సిపల్ గారు మైక్లో మరొకసారి అనౌన్స్మెంట్ ఇస్తూ, ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో ఒక చిన్న మార్పు చోటు చేసుకుంది. కాలేజ్కి ఎటువంటి సంబంధం లేని వ్యక్తుల నుండి నిషాకు ముప్పై ఓట్లు ఎక్స్ట్రా పడ్డాయి. కాబట్టి నిషా ఫ్రాడ్ చేసిందని భావించి నిషాను పూర్తిగా ఈ ఎలక్షన్స్ నుండి డిస్క్వాలిఫై చేయడం జరుగుతుంది. యునానిమస్గా చామంతిని ప్రెసిడెంట్గా ప్రకటించడం జరుగుతుందని చెప్పి ప్రిన్సిపల్ గారు మైకులో అనౌన్స్ చేయడంతో ఇక అప్పుడు చామంతి ఒక్కసారిగా ఎగిరి గంతులు వేస్తూ ఆనందపడిపోతూ ఉంటే ఇక చామంతిని గెలిపించిన ప్రేమ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.